ఫ్రెండ్స్, మరి మార్కెట్ చూడొచ్చు. మార్కెట్ ఈ వారం గేదెలు ఏవేవి వచ్చినాయి, ఏ రేట్లు అమ్ముతున్నారు గేదెలు అనేది ఫ్రెండ్స్ చూసారు కదా. Hi hello friends, welcome back to our channel Hemant bulls. మరి ప్రతి ఆదివారం జరిగే ఎమ్మిగనూరు ఎద్దుల మార్కెట్ ఎద్దుల సంత అనమాట.
ఏం తెచ్చినారు తమ్ముడు ఈరోజు? యాభై తెచ్చినావు పెద్ద, ఏం రేట్లు ఉన్నాయి గేదెలు?
మరి ఈ వారం ఏం రేట్లు ఉన్నాయో అడుగుదాం నేరుగా. ఈరోజు 8/12/2024 తేదీ.
యా రేట్లు ఉన్నాయి రేట్లు?
మరి ఇక్కడ ప్రతి ఆదివారం జరుగుతుంది అనమాట. ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి, తెలంగాణ ఈ వారం గేదెల మార్కెట్లో అన్ని సైడ్ల నుంచి ఇక్కడ అమ్మకాలు జరుగుతుంటాయి. కర్నూలు జిల్లా.
ఎంత పెట్టవా?
ఫ్రెండ్స్, మా Hemant bulls channel like చేయండి, షేర్ చేయండి.
35,000. ఎన్ని ఇస్తా పాలు? ఎన్ని ఇస్తుంది?
రెండు ఇస్తుంది పొద్దున ఎన్ని, సాయంత్రం. రైట్ ఫ్రెండ్స్,
మరి అక్కడ చెట్టుకేం పట్టదు, నాకేం పట్టిస్తావు?
మరి ఇటు సైడ్ ఆవులు ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ అన్ని ఆవులు ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఆవులు కొనుగోలుదారులు ఆవులు ఫ్రెండ్స్ సైడ్ ఉన్నాయన్నమాట. మాట్లాడుతున్నారు అనమాట. రేటు కుదురుతుంది, రేటు కుదురుతుంది ఫ్రెండ్స్, మాట్లాడుతున్నారు.